యాక్చువల్గా ఈ వీడియో ఇది ఇదేమీ ఒక డిబేట్ కాదు, ఇది ఒక డిస్కషన్ కూడా కాదు. ఒక హద్దులు దాటిన ఒక యూట్యూబర్ గురించి యాక్చువల్గా మీరు వినే ఉంటారు ఇదంతా కూడా.
నువ్వెవరు అని చెప్పడానికి సీతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకుందంతా రేపులు అయ్యాయి ఆ రోజుల్లోనే రేపు.
వాడికి ఇచ్చే ఒక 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 పబ్లిక్ ఆన్సర్ అనమాట ఇది. ఇప్పటికీ కూడా నోరు తెరవకపోతే ఇంకా దానికి అర్థం లేదు. ఒక హిందూ గాడ్స్ని అంత దారుణంగా విమర్శించడం మీరే చూడండి. Anvesh, నువ్వు నోరు తెరిచావు కాబట్టి హిందూ గాడ్స్ గురించి ఈ జవాబు పక్కాగా నువ్వు వినాలి. యాక్చువల్గా మీరు వినే ఉంటారు, Naa Anveshana ఒక తెలుగు యూట్యూబర్. యాక్చువల్గా ఈయన చేసే కంటెంట్ అంటే చాలామందికి ఇష్టం అనమాట. అత సో ఈ కంటెంట్ వల్ల అతనికి సబ్స్క్రైబర్స్ ఏంటంటే కుప్పలు తెప్పలుగా రావటం, ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా, ఏం చేస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా మాట్లాడేది అనమాట. యాక్చువల్ నువ్వు చేసింది కంటెంట్ కాదు Anvesh, నువ్వు చేసింది ఎంత పెద్ద విమర్శ అంటే హిందూ గాడ్స్ గురించి, ఆ దేవా దేవతల గురించి కూడా నువ్వు మాట్లాడింది అది ఎంత చెత్త మాటలు. యాక్చువల్గా కెమెరా ముందు ఏదో ఓ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండేలాగా, లేదంటే నాకు కంప్లీట్గా మాట్లాడే హక్కు నాకుంది, ఆ స్వతంత్రం నాకుంది అని చెప్పేసి నటించి నువ్వు మాట్లాడినా నీ మాటల్లో కంప్లీట్గా అహంకారం కనబడుతుంది. నువ్వు దేవతలపై మాట్లాడలేదు, యాక్చువల్గా నువ్వు నీ స్థాయి ఏంటి అనేది నువ్వు చూపించావు. అంటే నీ తాలూకా కంప్లీట్గా నీ బిహేవియర్ ఏంటి అనేది కంప్లీట్గా కనబడుతుంది. ఒక్కసారిగా సబ్స్క్రైబ్స్ రావటం, ఇన్ని కోట్లు ఉన్నాయి, లేకపోతే ఇలా ఉన్నాయి, ఇలా చేస్తున్నాను, ఇండియాకి ఈ రోజు వరకు కూడా రాకుండా. అయితే నువ్వు యాక్చువల్గా నువ్వు చేసింది ఏంటి అంటే, ఈ మధ్య నువ్వు చూసుంటావు మీ పేరెంట్స్తో బాగానే వెళ్ళావు, ఎంజాయ్ చేసావు, మళ్ళీ మళ్ళీ పుంజుకోవాలి, ఈ మధ్య వ్యూస్ తగ్గాయంటే నువ్వేమనుకున్నావు? నాకు తెలిసినంత వరకు కూడా దేవతలు ఎవరైతే హిందూ గాడ్స్ ఉన్నారో వాళ్ళని టచ్ చేస్తే వైరల్ అవుతాను, మంచిగా రియాక్షన్ వస్తుంది. ఇంతకుముందు కూడా ఇలాంటివి చేసావు, సో క్లిప్స్ అనేవి కంప్లీట్గా వైరల్ అవుతాయి. ఇది ఒక ప్లాన్ అనమాట. ఇది ఏదో యాక్సిడెంటల్గా నువ్వు చేసింది కాదు, కంప్లీట్గా వ్యూస్ కోసం నువ్వు చేసింది. ఇదే ఇదే ప్యాటర్ను లేదంటే ఇంతకు ముందు కూడా నువ్వు చాలామంది యూట్యూబర్స్ మీద కిందటి సంవత్సరం ఇదే టైంకి బెట్టింగ్ యాప్స్ మీద చేసావు, చాలామంది మేమంతా కూడా నీకు సపోర్ట్గా నిలబడ్డాం. ఆ దానివల్ల నీ వ్యూస్ ఏ రేంజ్లో నీ వ్యూవర్షిప్ వెళ్ళింది అనేది నీకు తెలుసు. వ్యూస్ కోసం నిజంగా మా నమ్మకాలని నువ్వు కంప్లీట్గా ఈ విధంగా నువ్వు చేసినట్టయితే నువ్వు ఒక క్రియేటర్ అనిపించుకో, నువ్వు నిజంగా ఓ ప్రోవోకేటర్ అనిపించుకుంటావు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా, నేను ఏం మాట్లాడినా చెల్లుద్ది, నేను ఇండియాలో లేను కదా, మనం ఎవరిని మనల్ని ఎవడు ఏం చెయ్యలేడు. సో ఈ విధమైనటువంటి నీ ఆలోచన ధోరణి నిజంగా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది నువ్వు ఏదో నువ్వు దాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని ఏదో ఒక గొడుగులా మూసుకొని నేను దాక్కుంటానంటే కుదరదనమాట. నువ్వు మాట్లాడింది ఐడియాలపై కాదు, నువ్వు దాడి చేసింది కంప్లీట్గా మా హిందూ మనోభావాలపైన.
అది స్వేచ్ఛ అని నువ్వు అనుకుంటున్నావు. నిజంగా అది ఒక సిగ్గులేనటువంటి నువ్వు చేసినటువంటి ఆ నిజంగా ఒక జుగుప్సాకరమైనటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో, నిజంగా అసలు నీకు ఇంటెలిజెన్స్ ఉందా లేదు అంటే నీకు మన పురాణాలపైన వాటిపైన నిజంగా అవగాహన ఉందా లేదా ఈ విషయం చూస్తే అర్థమైపోతుంది క్లియర్గా. ఇంటలెక్ట్ ఉంటే నీ భాష నిజంగా నియంత్రణలో ఉండాలి. అసలు నీ మాటలు చూస్తుంటే నీ కంప్లీట్గా ఇంటలెక్ట్ అనేది కంప్లీట్గా జీరో. యాక్చువల్గా ఏం తెలుసు నీకు హిందూ దేవాదేవతల గురించి? ఆ రేప్ జరిగాయని, లేదంటే ఎక్కడ సీతాదేవి గురించి, లేదంటే ఆ ద్రౌపది గురించి నువ్వు మాట్లాడేంత రేంజా? ఆ విధంగా మాట్లాడే అర్హత నీకుందా? ఏమనుకుంటున్నావు నువ్వు హిందూ దేవాదేవతల గురించి? అంటే నీ తమ్మునైల్లో టెక్స్ట్లు అనుకుంటున్నావా హిందూ దేవతలు, లేకపోతే నీ తమ్మునైల్లో పోస్ట్ చేసే ఫొటోస్ కోసం యూజ్ చేయడానికి వాడే అవి ఏదైనా ఒక ఇది అనుకుంటున్నావా? కోట్ల మందికి మా ఈ దేవతలు నీవెవరైతే పేర్లు తీసావో ఆ దేవతలు కోట్ల మందికి ఆదర్శప్రాయంగా ఉన్నారు ఈ రోజుకి కూడా. వాళ్ళు ఉన్నారు అంటే కంప్లీట్గా వాళ్ళు చూపించినటువంటి దారి ఒక జీవితానికి అదొక బాట కింద అనమాట. ఈ రోజుకి ఎవరైనా మంచిగా ఉన్నారంటే సీతాదేవిలో ఉందరా అంటారు. అటువంటి సీతాదేవి గురించి నువ్వు మాట్లాడిన మాటలేంటి? అవి నీకు అర్థం కాకపోతే నువ్వు మౌనంగా ఉండాల్సిందే. అర్థం లేని చోట నీకు తెలియని ఒక టాపిక్ పైన నోరు తెరిచావు. అసలు నిజంగా నువ్వు అది చేసిన ఒక పెద్ద తప్పు. ఇంతకుముందు కూడా చాలామంది క్రియేటర్స్ పైన వాళ్ళ మదర్స్ గురించి, ఆడవాళ్ళ గురించి చేసిన కొంతమంది నీకు సపోర్ట్ చేశారు, కొంతమంది తప్పు అన్నారు, సపోర్ట్ చేశారు. అసలు నువ్వు నిజంగా నువ్వు పోరాడినటువంటి ఏదైతే నీకు బెట్టింగ్ యాప్స్ పైన నువ్వు పోరాడావో నిజంగా అసలు నిజంగా అప్రిషియేషన్ నీకు అప్రిషియేట్ చేశారు చాలామంది సెలబ్రిటీస్ సైతం కూడా నీకు అప్రిషియేట్ చేసిన ప్రీవియస్ ట్రాక్ రికార్డ్ నీకు ఉంది. అలాంటిది నువ్వు చేసింది చాలా దారుణమైన పని. దీన్ని మళ్ళీ నువ్వు క్షమాపణ చెప్పడం మళ్ళీ, అయితే నీ క్షమాపణ వెనకాతలు ఉన్న నిజం ఏంటి చెప్పనా నేను? నీ కంప్లీట్గా వ్యూస్ పడిపోయాయి, సబ్స్క్రైబర్స్ కంప్లీట్గా వన్ డేలో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్. ఈరోజు చూసినట్టయితే చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను కూడా ఈయన సబ్స్క్రైబర్స్ ఏ విధంగా వెనక్కి వెళ్ళిపోతున్నారు. అందుకు నువ్వు క్షమాపణ చెప్పా తప్ప నీకు అది భయంతో చేసిన యాక్టింగ్ కంప్లీట్గా అంతే తప్ప నీకు పశ్చాత్తాపంతో చేసినటువంటి క్షమాపణలు అయితే మాత్రం అది మాకెవరికీ కనబడట్లేదు. ఎందుకంటే నీ మాట మారదు, నీ మనసు కూడా అదే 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 విధంగా ఇదైపోయిందనమాట. నీ మనసు కూడా కంప్లీట్గా. ఇంతకుముందు కూడా చాలామంది ఆడాల పైన చేసినప్పుడు కూడా ఎవరు నోరు మెదపలేదు. ఈరోజు కంప్లీట్గా తెలుగు ఆడియన్స్ అందరూ కూడా నీ మీద ఈరోజు స్ట్రైక్ లేసే పరిస్థితి, కంప్లీట్గా రిపోర్ట్లు కొట్టే పరిస్థితి, కంప్లీట్గా నీ నిన్ను అన్సబ్స్క్రైబ్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ ఈరోజు ఎక్స్లో అది నిజంగా వైరల్ అవుతుంది. ఆడియన్స్ నిజంగా మూర్ఖులు అనుకుంటే అది నీ పొరపాటు. నిన్ను వదిలేస్తున్న వాళ్ళు ఇప్పుడు ఎవరైతే అన్సబ్స్క్రైబ్ చేసుకుని అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెనక్కి వెళ్ళిపోతున్నారో పిచ్చోళ్ళ వీళ్ళంతా. అంటే మనం ఏం మాట్లాడినా వీళ్ళు మనకేదో ఈ ప్రైస్ చేస్తూ పోతూ ఉంటారు, ప్రతి సంవత్సరం కూడా ఇదే జరుగుతుంది అనుకున్నాం. వాళ్ళు ఏమి అంత గుడ్డిగా అయితే లేరు. వాళ్ళు ఒక విషయం అర్థం చేసుకున్నారు ఈరోజు, హద్దులు తెలియని వాడు వీడికి గౌరవం లేని చోట వ్యూస్ నిలబడు. ఇటువంటి గౌరవం లేని మనిషికి మన హిందూ సాంప్రదాయాలపైన, మన హిందూ దేవాదేవతలపైన మినిమం నాలెడ్జ్ లేకుండా మాట్లాడి సంస్కారం లేని ఒక మనిషికి ఒక సబ్స్క్రైబర్గా ఉండటం ఎందుకు అని చెప్పేసి ఈరోజు వెనక్కి వెళ్ళే పరిస్థితి. కంప్లీట్గా ఇది ఒక బిగ్గెస్ట్ రియాలిటీ చెక్. నువ్వు ఆల్రెడీ చెక్ చేసుకుంటూ కూడా నిన్న నిజంగా నువ్వేదో లైవ్ పెట్టావు, ఆ లైవ్లో ఆ లైవ్కి ముందు నువ్వు మాట్లాడే మాటల్లో లేదంటే లైవ్ తర్వాత నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ కంప్లీట్గా నువ్వేనా అద్దంలో ఈరోజు చూసుకో. స్పష్టంగా మాత్రం ఒకటి గుర్తుపెట్టుకో అవినాష్, నువ్వు మారకపోతే నిన్ను ట్రోల్స్ కాదు కంప్లీట్గా ఈ ఎస్ఎంని సోషల్ మీడియాని యూజ్ చేసుకొని ఈరోజు నీ పరిస్థితి అంతా కూడా నడుస్తుంది. కంప్లీట్గా దీని నుంచి కంప్లీట్గా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి అయితే కంప్లీట్గా దగ్గరలోనే ఉంది నీకు. వ్యూస్ కోసం మా నమ్మకాల్ని తొక్కిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చరిత్రలో నిలబడినట్టు ఎక్కడా లేదనమాట. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరిని మనం ఇది చేసినా సరే క్రిటిసైజ్ చేసిన దేవాదేవతలు కానీ మతపరమైనటువంటి క్రిటిసైజ్ లేకపోతే ఇటువంటిది ఉండకూడదు అని చెప్పేసి ఆల్రెడీ ఇదే విధంగా ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కానీ నువ్వైతే మాత్రం కంప్లీట్గా ఒక ఎగ్జాంపుల్గా అయితే మిగులుతావు. హద్దులు దాటితే నిన్ను యూట్యూబ్ కూడా రక్షించలేదు నిజంగా. ఈ రోజు మాత్రం కంప్లీట్గా అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెనక్కి వెళ్ళే పరిస్థితి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా. మీరు ఏం చేశారనేది కింద కామెంట్ సెక్షన్లో మా కోసం తెలియజేయండి. ఇటువంటి మతంతో కొట్టుకునే వాళ్ళు లేదంటే ఈ దేవతల గురించి ఇంత దారుణంగా మాట్లాడే వాళ్ళపైన మీ తాలూకు అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా ఇంతకు ముందే వాళ్ళ అంటే చాలామంది యూట్యూబర్స్ మదర్స్ గురించి మాట్లాడేటప్పుడే మనం ఖండించాల్సింది. ఈ నమ్మకాలని ఈరోజు మనం అవమానించినప్పుడు ఈరోజు మనందరం కూడా ఈరోజు ఈ పరిస్థితి ఒక లేవనెత్తారు నిజంగా ఒక ఇది నడు. సో ఇప్పటికైనా జనాల్లో ఒక చైతన్యం వచ్చినట్టే తెలుస్తుంది. నిజంగా ఈ చైతన్యం హిందూస్లో ఇలాగే ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిలో కోరుకుందాం. ఈ మాటలు నిజంగా కానీ కఠినంగా అనిపించినట్టయితే నాకైతే ఏ ప్రాబ్లం లేదు, కఠినంగా నీకు అనిపించాయి అంటే నా మాటల్లో నిజం ఉంది అని చెప్పేసి. సో దీని తాలూకా ఈ దీ ఈ ఈ ఇష్యూ పైన మీ తాలూకా అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మా కోసం తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు. This is Satish signing off.